జై వీరాంజనేయ దేవరాపల్లి వారి బండి స్పీడ్గా వస్తుంది. కార్నర్ లో కొద్దిగా ఎడంగా ఉండాలండి. జై వీరాంజనేయ దేవరాపల్లి వారి బండి మొదటి రౌండ్ స్పీడ్ గా పరిగెడుతుంది. బాబా లైన్ లో మధ్యలో ఎవరు కార్నర్ లో కూడా ఎవరు ఉండొద్దండి. ఆ కార్నర్ లో కొద్దిగా ఎడంగా ఉండాలి. చివర చాలా స్పీడ్ గా వస్తుంది మొదటి రౌండ్. జై వీరాంజనేయ. జై వీరాంజనేయ దేవరాపల్లి బండి మొదటి రౌండ్ పూర్తి చేసుకుంది. చాలా స్పీడ్ గా పరిగెడుతుందండి. బాబు కొద్దిగా వెనక్కు ఉండాలి. రామోజీ వెనక్కుంటే ఆ కార్నర్ లో కొద్దిగా బాబు సైడ్ ఉండాలి. స్పీడ్ గా వస్తుంది రెండో రౌండ్. జై వీరాంజనేయ దేవరాపల్లి వారి బండి రెండో రౌండ్ స్పీడ్ గా వస్తుందండి. సైడ్ ఉండాలి కార్నర్ లో. లైన్ లో ఎవరు ఉండొద్దండి. లైన్ మీద చాలా స్పీడ్ గా వస్తుంది రెండో రౌండ్. కర్ర ఊపకూడదు బాబు, వెళ్ళేటప్పుడు కర్ర ఎవరు ఊపకూడదు. రెండో రౌండ్ పూర్తి చేసుకుంది. మూడో రౌండ్ లో పరిగెడుతుంది స్పీడ్ గా. మూడో రౌండ్ పరిగెడుతుందండి.